నమస్తే, welcome to Y news.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Anakapalli జిల్లా సబ్బవరం మండల కేంద్రంలోని సీతారామ కళ్యాణ మండపంలో మన పల్లె మన ఎమ్మెల్యే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొనగా కూటమి నాయకులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సబ్బవరం పరిధిలోని 4 సచివాలయాలకు చెందిన గ్రామాల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. తక్షణమే ఆయా శాఖల అధికారులతో సమస్యల పరిష్కారం కోసం చర్చించి సూచన ఇచ్చారు. సమస్యల్ని వాటి స్థాయిని బట్టి త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబును కూటమి నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పి పద్మజ, డీటీ కూటమి నాయకులు ఇందలి వెంకటరమణ, బల్రెడ్డి అప్పారావు, సాలాపు వెంకటేశ్వరరావు, బయలపూడి దేముడు బాబు, పల్ల తాతారావు, మిడతాడ మహాలక్ష్మి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పార్టీలో ఆ రోజు ఆయన పరిపాలనలో ప్రజా సంక్షేమం, అలాగే ప్రతి గ్రామం కూడా అభివృద్ధి పథంలో నడిపించారు. అందరికీ నా ధన్యవాదాలు. కళ్యాణ్ బాబు ఉంది సార్, మీరు భోజనం అవుతాయి. పైన ఒక ఫ్లోర్ ఇస్తే మ్యాచ్ మ్యాచ్కి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము. అమ్మా, పైన అంతా లోపల ఇక్కడ 1,60,000 సంస్థ సపోర్ట్లో కొనసాగాలి, మెరుగు పంచాయతీ కొనసాగాలని చెప్పేసి తమను కోరుతున్నాము.
గట్టుకోట పంచాయతీలో మీ పల్లెకు మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా తరలివచ్చిన కార్యక్రమం చేశాం. ఏదైతే 4 సచివాలయాల పరిధిలో ప్రజలకు ఉన్న సమస్యలు ఉన్నాయో అది రోడ్లు కావచ్చు, ట్రైన్లు కావచ్చు, కళ్యాణ మండపం కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, శ్మశాన వాటికలు బాగు చేసుకోవడం కావచ్చు, ఇల్లు కావచ్చు, పెన్షన్ కావచ్చు, అన్ని సమస్యల్ని కూడా వారు వినతుల ద్వారా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా అతి తక్కువ కాలంలో పరిష్కరిస్తామని చెప్పి వాగ్దానం చేయడం కూడా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఇస్తున్న ఈ స్కీమ్స్ కానీ ఈ వేస్తున్న రోడ్లు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఎన్ఆర్జీఎస్ లో వస్తున్న ఫెసిలిటీస్ కానీ, గతంలో ఈ రాష్ట్రంలో మొదటి విడత రాష్ట్రం అంతా 4,500 కోట్లు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరం 6,700 కోట్లు ఇచ్చారు. తద్వారా అన్ని పంచాయతీల్లో కూడా రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైన్లు, అలాగే శ్మశాన వాటికలో కాంపౌండ్ వాళ్ళు, షెడ్లు, బోర్లు అన్ని కూడా చేసుకునే వెసులుబాటు మాకు వచ్చింది. మరి పంచాయతీ రాజులో బ్లాక్ టాప్ ఏవైతే పిఆర్ రోడ్లు ఉన్నాయో వాటి కోసం మన నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు 18 కోట్లు ఇచ్చారు. కొన్ని రోడ్లు వేసుకుంటాం. భవిష్యత్తులో ఇంకొక విడత ఆయన ఇస్తే పంచాయతీ రాజు రోడ్లన్నీ కూడా అయిపోతాయి. ఆర్ఎంబీలో దగ్గర దగ్గర 9.5 కోట్ల రూపాయలు రోడ్లు తెచ్చుకున్నాం, మెయింటెనెన్స్ డబ్బులు తెచ్చుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో రోడ్ల కూడా వేలాది కోట్లు ఇచ్చారు. దాంట్లో కూడా మన వాటా మనకు వస్తా ఉంది. అలాగే జిల్లా పరిషత్ నిధులు కానీ, ఎంపీ నిధులు కానీ, ఆర్డబ్ల్యూఎస్ నిధులు కానీ, పంచాయతీరాజ్ నిధులు కానీ, ఆర్ఎంబీ నిధులు కానీ, ఇవన్నీ కూడా, అలాగే ఇరిగేషన్ నిధులు కానీ పెద్ద ఎత్తున తెచ్చి ఈ ప్రాంతంలో ఏ అవసరాలు ఉన్నాయో అన్ని తీర్చే ఆలోచన చేయబోతాం. మరి ఇవే కాకుండా కొంతమంది ఎన్టీఆర్ కాలనీ అని చెప్పి గతంలో ఒక కాలనీ వాళ్ళు ఇల్లులు కూడా కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హక్కుదారులు కాలేకపోయారని చెప్పారు. అది ఇమీడియట్ గా హౌసింగ్ పీడీ గారితో మీటింగ్ పెట్టుకుని వాళ్ళు కూడా పట్టాలు వచ్చి వాళ్ళ హక్కుదారులు చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. అలాగే
సార్, పైడివాడ కూడా సేమ్ ఇష్యూ ఉంది.
ఎక్కడున్నా, ఇక్కడే కాదు, ఈ మండలంలో కాదు, నియోజకవర్గంలో ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా అన్ని పరిష్కరిస్తామని చెప్పి మాటిస్తూ, ఇది అనునిత్యం జరిగే నిరంతర ప్రక్రియ. ఇది ఏ ఒక్కసారి మీటింగ్ పెట్టి ప్రజలతో మాట్లాడేసి ప్రజలను గాలి వదిలేసే కార్యక్రమం కాదు. అనునిత్యం జవాబుదారీగా ఉంటాం. అనునిత్యం ఇలాంటి మీటింగ్లు జరుగుతూ ఉంటాయి. పరిష్కారం కూడా మేము చూపిస్తామని మాట్లాడుతున్నాం.
సార్, సార్, ఒక్క నిమిషం.
ఇప్పుడే డిప్యూటీ డీటీ వచ్చారు, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేపు రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. 4 రోజులు లేట్ అవ్వచ్చు, కానీ కాలేజీ స్థలం అన్యాక్రాంతం అయితే అక్కడ ఎలాంటి వాళ్ళు ఉన్నా ఉపేక్షించేది లేదు. ఈ రోజు మీ మీడియాకు నేను మాటిస్తా ఉన్నా, కాలేజీ జాగా కాలేజీకి తీసుకుని కాంపౌండ్ వాళ్ళు కట్టించే బాధ్యత నాదే, త్వరలో జరుగుతుంది.